నాగబాబు, నీ కూతుర్ని రోడ్డు షోలకు పంపించుకో. కావలసినంత డబ్బు, కావలసినంత టీఆర్పీ రేటింగ్, మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంటే కదా. మీ కూతుర్ని రోడ్డు షోలకు పంపించుకో. జానీ మాస్టర్, మీ ఆవిడ్ని రికార్డ్ డాన్సులకు పంపించుకో. నీకు కావాల్సిన డబ్బు ఎంటర్టైన్మెంటే కదా, బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్. ఇక శ్రీముఖి అంటావా, సిగ్గు లజ్జ మానం లేని ఒక బజార్ది. వీళ్ళందరూ డబ్బుల కోసం సోలు చేసుకునే ఒక చీప్ క్యారెక్టర్ వీళ్ళందరూ కూడా. ప్రజలు బుద్ధి చెప్పి ముఖం మీద చెప్పులేసి ఉమ్మూసినా కూడా సిగ్గులేనటువంటి నరరూప రాక్షసులు. మన కర్మ ఏంటో ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా.
అన్నా నీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటూ నాతో పాటు అడుగులో అడుగు వేశారు. ప్రేమానురాగాలు పంచి 5 ఎకరాల లోపున్న రైతులందరికీ, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే 50,000 రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. సార్, రైతు.